Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పింఛ అయితే పెంచి అనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరికి ఇస్తారు అనే దానిపై వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బిల్హోన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారమే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి మనకైతే కాంగ్రెస్ అయితే telangana అధికారం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఈ సందర్భంగా మనకైతే పింఛైతే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ ఆలోచన పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. అంటే పింఛైతే పెంచి ఇవ్వబోతున్నారు. రేపటి నుంచి మనకైతే ఇంకా డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే పెంచి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ ఆలోచనలు పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచే తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాకి వెళ్తారు కాబట్టి అటువంటి వారు పింఛన్ కోసం సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచే తీసుకోవచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు డిసెంబర్ నెల సంబంధించింది. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.